మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? చంద్రగ్రహణం ఉంది. సో ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు ఈ మాసం వీళ్ళకి?
చాలా మంచి విషయం అడిగారు. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెల ఈ యొక్క సింహరాశి వారికి ఓవరాల్గా చెప్పాలంటే కొన్ని విషయాల్లో చాలా బ్యాడ్, బాగలేదు. సమయానుకూలంగా అవసరానికి చేతికి డబ్బులు అందుతాయి, కానీ ఖర్చు అంతకంటే ఎక్కువ ఉంటుంది. వచ్చేది పది రూపాయలు అయితే ఖర్చు అయ్యేది వంద రూపాయలు. ఏమిటి అంటే తొంభై రూపాయలు అధికం అధికమైనటువంటి ఖర్చు, అంటే లేదా అప్పను అనొచ్చు, రుణం అనొచ్చు, ఏ విధంగానైనా.
వంద రూపాయలు
మొత్తం మీద ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసంలో సెప్టెంబర్ నెలలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఒడిదుడుకులు ఉన్నాయి. వాటితో పాటు అప్పుల సమస్యలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఉన్నప్పటికీ ఏదో ఒక రీత్యా సమయానుకూలంగా ధనమైతే అందుతుంది. కానీ అనుకున్న పని కష్టం మీద నెరవేర్చగలిగినప్పటికీ కానీ రుణం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రుణం అంటే అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇదే కాకుండా వీళ్ళ తొందరపాటుతనం గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఊహించకుండా ఊహించకుండానే అనుకోకుండానే వీళ్ళల్లో వీళ్ళకి కోపం వచ్చేస్తూ తొందరపాటు నిర్ణయాలతోటి వీళ్ళు పది మందితోనూ గొడవలకు దిగడము, అకాల అకారణంగా ఎక్కువగా ఇరిటేషన్ అయిపోయి గొడవల కంటే ఎంతవరకైనా దిగిపోవడము, గొడవలు పడడము, వీళ్ళు కాగల కార్యాన్ని వీళ్ళే కాకుండా నష్టపరుచుకోవడము. అంటే ఒక మాట చెప్పాలంటే ఒక మాటే ఏ పనినైనా సాధించి పెడుతుంది, అదే మాటే అయ్యే పనిని కూడా చెడగొట్టేస్తుంది.
అవును,
పని అయిపోతుంది కమ్మనుంటే మౌనంగా, కానీ వీళ్ళ మాట ఈ తొందరపాటు వల్ల ఆ పని కాకుండా చెడగొట్టేసుకుంటారు. అరే మనం ఏం మాట్లాడామనే తర్వాత తెలుస్తుంది, కానీ తర్వాత ప్రయోజనం లేదు కదా. అలాగే ప్రతి విషయాల్లో కూడా వీళ్ళ నడవడిక, మాట తీరు అనేది మారాలి. మార మారడము అనే దానికన్నా కూడా గ్రహాలు వాళ్ళని అలా ప్రేరేపిస్తాయి.
గ్రహాలు ప్రేరేపిస్తాయి. క్షణిక ఆవేశం అంటారు. మళ్ళీ వీళ్ళు దాన్ని తప్పు తెలుసుకొని చింతిస్తారు, బాధపడతారు. అరే నేను ఎందుకు ఇలా మాట్లాడాను, ఎందుకు నేను ఇలా ప్రవర్తిస్తున్నాను, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అని కూడా మళ్ళీ వాళ్ళు అర్థం చేసుకుంటారు.
సో ఈ ఆవేశం వల్ల ఏమన్నా కాంట్రవర్సీలో చిక్కుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి, లేదంటే ఒక స్త్రీ ఒక పురుషుడు వల్ల ధన నష్టం కావచ్చు, పరువు నష్టం కావచ్చు, ఇలాంటి సందర్భాలు
అదే కదా బలమైనటువంటివి. వీళ్లకు రెండు విధాల నష్టాలు ఉన్నాయి, ఒక విధంగా కాదు. రాశిరీత్యా వీళ్లకు కోప తాపాలు, ఆవేశాలు, తన పనిని తానే చెడగొట్టుకోవడము, ప్రతి విషయాల్లో కోపేద్రకులైపోయి అయిపోతూ ప్రతి పనిని వీళ్ళు వీళ్ళే చెడగొట్టుకుంటారు. ఈ పక్కన పెట్టేస్తే గ్రహణ దోష ప్రభావం కూడా కోతిపుండు, అదే కోతిపుండు బ్రహ్మాండం అంటారు కదా, కోతిపుండు
బ్రహ్మాండం.
దానికంటే మించి ఏమంటారంటే ఇంకా పుండు మీద కారం జల్లినట్టు ఏమవుతుంది,
పుండు మీద కారం చల్లినట్టు
ఆల్రెడీ కష్టాల్లో నష్టాల్లో బాధల్లో ఉంటే దానికి తోడు దానిపైన కారం జల్లితే ఎలా ఉంటుంది, అది ఇంకా విపరీతం అయిపోతుంది మంట, బాధ. ఆ టైప్లో గ్రహణ ప్రభావం కూడా వీళ్ళను అధికంగా నష్టాన్ని కలగచేస్తుంది. ఆ అధికం అంటే ఏంటంటే ఊహించినటువంటి సంఘటనలే, ఊహించని సంఘటనలు స్త్రీల వల్లే అనుకోవచ్చు, అంటే భార్యాభర్తల విషయం కావచ్చు, లేదంటే ఇంకా వేరే ఇతరత్ర సంబంధాలు కావచ్చు, అక్రమ సంబంధాలు కావచ్చు, లేదా ఊహించినటువంటి పొరపాట్లు కావచ్చు.
సంఘటన,
వాస్తవంగా చెప్పాలంటే స్త్రీల వల్ల వీళ్లకు బలమైనటువంటి నష్టాలు ఉన్నాయి. ఆ నష్టాలు ఏంటంటే జైలు పాలయ్యేంత వరకు కూడా కోర్టు విషయాలు, పోలీస్ స్టేషన్లు, తగాదాలు, గొడవలు. ఒకవేళ చేయరాని తప్పుకు కూడా వీళ్ళు సరే మాటకి ఒక అమ్మాయిని చూసి మంచిగా మనం నవ్వామనుకో, ఆ అమ్మాయి నన్ను చూసి నవ్వే, ఎందుకు నవ్వావని చెప్పేసి నువ్వు నన్ను ఇది చేస్తున్నావు అని అనవసరమైనటువంటి తగాదాలకు దిగే అవకాశం ఉంది. అనవసరంగా అంటే ఇటువంటి సమస్యలు, దోమను పోయే దరిద్రాన్ని మన ఇంటి దాకా తెచ్చుకోవడం అన్నట్టు కింద వచ్చేసే పరిస్థితి ఉంది.
తగాదాలు.
ఇవంతా కూడా మనము ఆ సమస్య పడి బయట అనుభవించి బయటికి వచ్చినప్పుడు ఇంత జరిగిందా, ఇంత పెద్ద సమస్యలు జరిగినాయా, ఎందుకు ఇలా జరిగాయి, నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని మనం మదన పడడము, బాధపడడమే తప్ప దాని నుంచి మనం ఎలా తప్పించుకో తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ఇవి రాకుండానే మనం ఎలా వీటిని తప్పించుకోవాలి, వీటి నుంచి ఎలా బయటపడాలి అనేది కూడా ఒక్కొక్కసారి మర్చిపోతారు మర్చిపోతారు. తెలివి ఉంటుంది కానీ పని చేయదు, సమయానికి పని చేయదు. ఇలాంటి సమస్యలు వీళ్ళకు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్తగా ఏదైనా నూతనమైన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, వాటి జోలికి కూడా వెళ్ళకూడదు.
ఓకే, పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా అసలు
అస్సలు పార్ట్నర్షిప్ అనేది చేయకపోయినా పర్వాలేదు, ఖాళీగా కూర్చున్నా నష్టం ఏమీ లేదు. ఎందుకంటే మహా అంటే తిండి ఖర్చులు మాత్రమే నష్టం. కానీ మనము పార్ట్నర్షిప్ పెట్టుకొని మన డబ్బు పోగొట్టుకునేదే కాకుండా మళ్ళీ అవతల వాళ్ళతో గొడవలు, కొట్లాట్లు, పోలీస్ స్టేషన్లు, తగాదాలు, వాళ్ళతో రోజు మాట పట్టింపులు, అంటే అయ్యే తిట్లు, ఎందుకు పనికిరాని వాడి దగ్గర ఉడక మన మన బిహేవియర్ ఏమిటి, మన నడవడిక ఏమిటి, మన హుందాతనం ఏంటి, మన ప్రవర్తన ఏమిటి, మన రాజసం ఏమిటి, మనము ఒక చిల్లరోడి దగ్గర కూడా తలంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమిటి
స్థానచలనం కలిసి వస్తుందంటారు వీళ్ళకి, ఇన్ కేసు విదేశాలకు వెళ్ళాలన్నా ఇంకెటన్నా
కలిగి రావ కలిసి రావడం కాదు, స్థానచలనాలు కూడా జరుగుతాయి. నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు, అదే ఆటోమేటిక్గా మార్చేస్తూ ఉంటుంది. స్థానచలనాలు ఉన్నాయి లేదు అంటే మనం కావాలని స్థానచలనం జరగాలని మనం అనుకోవడం కాదు, దానంతటా అదే ఏదో ఒక రకంగా స్థానచలనం అనేది జరిగిపోతూ ఉంటుంది.
మంచికేనంటారా అదంతా?
సరే, ఆ స్థానచలనం అనేది మనకి ఇక్కడ నష్టపోయాము, అక్కడ సుఖపడతామా అంటే అక్కడ కూడా అది అంతంత మాత్రమే. ఓవరాల్గా స్థానచలనాలు ఉన్నాయి, ఉద్యోగాల్లో బదిలీలు ఉన్నాయి, ట్రాన్స్ఫర్లు ఉన్నాయి. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడం అంత అనుకూలం కాదు ఈ రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు. వెళ్ళినా కూడా అక్కడ కష్టాలు పడడమే. తర్వాత కావాలంటే మనం వెళ్ళే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. వీటితో పాటు ఇవన్నీ పక్కన పెడేస్తే వీలైనంత వరకు మితంగా మాట్లాడడం, మాట ఎక్కువ మాట్లాడకూడదు. మన మాటే మనం సద్దన్న మూట అన్నట్టుగా మనం మాట్లాడిన మాట మనకు విలువను పెంచాలి, గౌరవాన్ని పెంచాలి, మనకు ఆర్థికంగా కలిసి రావాలి. ఇలా అనేక విధాల్లో కూడా మనకు కలిసి రావాలంటే పది మాటలు మాట్లాడాల్సిన చోట ఒక్క మాట మాట్లాడు. రెండోది, తొందరపాటు పనికిరాదు. ఇదే కాకుండా వీళ్లకు స్త్రీల వల్ల గొడవలు, కొట్లాట్లు, ఊహించని సంఘటనలు, ప్రమాదాలు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. వీలైనంత వరకు స్త్రీలకి తగాదాల విషయంలో కావచ్చు, లేదంటే ఇంకో కొన్ని కొన్ని విషయాల్లో అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరికి ఎంత దూరంలో ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అన్నది మాత్రం పాటించడం మంచిది.
స్థిరాస్తులు ఏదన్నా కొనుక్కోవాలనుకున్న అనుకుంటూ ఉంటారు, భావన ఉంటుంది. ఎంత సమయం పట్టొచ్చు అంటారు ఇవన్నీ అనుకూలంగా రావడానికి?
ప్రస్తుతానికి ఈ మాసంలో కాదు, ఒకవేళ అయినా కూడా జీవితాంతం నష్టం జరుగుతుంది.
ఇల్లే కొందాం అనుకుందాం, ఒకవేళ ఈ నెలలో కాదు, ఒకవేళ అయిందనుకోండి, మనం అయిందని సంకలు గుద్దుకోవడం కుదరదు. ఇల్లు అలగ్గాని పండగ కాదన్నట్టుగా ఆ ఇల్లు కొన్నాక దాంట్లో జీవితాంతం నష్టపోయే అవకాశమే ఉంది. కొన్న ఇల్లు ఏ రోజుకైనా మళ్ళీ అమ్ముకోవాల్సిన పరిస్థితే వస్తుంది. అందుకనేసి ఈ మాసంలో ఇల్లు కొనకూడదు. అంటే ఇదొకటే కాదు, ఏదైనా సరే వ్యాపారమే ప్రారంభం చేస్తున్నావు అనుకోండి, ఈ మాసంలో వ్యాపారం ప్రారంభం చేయొద్దు, కలిసి రాదు. దానివల్ల జీవితాంతం నష్టమే, జీవితమే కోల్పోయే అవకాశాలే ఉన్నాయి. అందుకనేసి నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొద్దు. నూతన వాహనాలు కూడా కొనొద్దు. నూతన వాహనాలు కొనడం కూడా వెంటనే మనము ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉంది. అటు వాహనాలు రిపేర్లు జరుగుతాయి, ఆ వాహనం వల్ల మనకు ప్రమాదాలే జరుగుతాయి. రెండు విధాల నష్టమే, రెండు విధాల శారీరక నష్టము, మానసిక నష్టము, ఆస్తి నష్టము, ఆస్తి నష్టము, ఇలాంటివన్నీ కూడా అధికంగా ఉన్నాయి. అలాగే సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఈ మాసంలో వీళ్ళు గణపతి ఆరాధనని ఎక్కువగా చేయాలి ఒకటి. లేదంటే రెండోది ఆంజనేయ స్వామిని ఎక్కువగా వీళ్ళు ఆరాధించడం, పూజించడం, దర్శనం చేసుకోవడం, వీలైతే ప్రతిరోజు ప్రతినిత్యం కూడా, అది ఉదయం అయినా సరే లేదా సాయంత్రం అయినా సరే ఆయనను దర్శనం చేసుకోవడం. ఇదే కాకుండా గ్రహణం యొక్క ప్రభావం, ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది అధికంగా స్త్రీ వల్లనే నష్టం. ఇది కూడా ఇది కూడా అదే చూపిస్తుంది. ఆల్రెడీ రాశిరీత్యా అలాగే ఉంది, దానికి తోడు ఈ గ్రహణ ప్రభావం అనేది ఇందాక మనం అనుకున్నాం, పుండు మీద కారం చల్లినట్టుగా అన్నట్టుగా అది కూడా స్త్రీ యొక్క ప్రభావం వల్లనే చూపిస్తుంది. వాళ్ళ వల్ల అధికంగా నష్టపోయే అవకాశం ఉంది. భార్యాభర్తలే అనుకుందాం, స్త్రీల వల్ల అన్నారు, బయట వాళ్ళతో ఏ సమస్య వస్తుందో అనుకుంటే ఇంట్లోనే వచ్చే అవకాశము ఉంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు జరిగి, కొట్లాట్లు జరిగి, ఎడబాట్లు జరిగే అవకాశం ఉంది. ఎక్కువ మాట్లాడితే విడిపోయే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. అందుకనేసి ఇంతగా చెప్తున్నారని భయపడాల్సిన అవసరం లేదు. ఆ గ్రహణానికి సంబంధించి వీలైతే గణ గణపతి హోమం జరిపించడం, లేదంటే ఆంజనేయ హోమం జరిపించడం, లేదు మనకు స్తోమత లేదనుకోండి, ఇందాక చెప్పినట్టుగా ప్రతిరోజు తప్పకుండా నిత్యం ఉదయమో సాయంత్రమో ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం. వీటితో పాటు ఇంకా కూడా చెప్పాలి అంటే కుక్కలకి వీళ్ళు కుక్కలకి స్వీట్లు తినిపించడం, కుక్కలకి, అది వీధి కుక్కలకి, అందులో కూడా నల్ల కుక్కకి, కుక్కల్లో కూడా ఏదైనా కుక్కే కదా అంటే నల్ల కుక్క నల్ల కుక్కే, తెల్ల కుక్క తెల్ల కుక్కే, నల్ల కుక్కలు ఉంటే వాటికి స్వీట్లు తినిపించడం ఏదైనా సరే, లేదా బిస్ బిస్కెట్లు అంటారు కదా, స్వీట్ కూడిన బిస్కెట్లను తినిపించడం, ఇలాంటివి మంగళవారం రోజు, శనివారం రోజు, వీలైతే ఆదివారం కూడా చేయొచ్చు.
ఓకే, తెల్ల కుక్క తెల్ల కుక్కే.
వారంలో మూడు రోజులు లేదా రోజు చేయండి ఓపికంటే. అలా చేసినట్టయితే వీళ్లకు శత్రు వినాశనం, ఈ గ్రహణ దోషానికి సంబంధించి గ్రహణ పీడలు అనేది వైదొలిగిపోవాలి అంటే కుక్కలకి ప్రతిరోజు కూడా చేయొచ్చు. ప్రతిరోజు మనకు టైం కూడా కుదరలేదు అనుకుంటే ఒక ఆదివారం, మంగళవారం, శనివారం, వారంలో మూడు రోజులు ఈ మాసంలో మాత్రం చేస్తే చాలు. ఎటువంటి శత్రువులైనా కూడా నశించిపోతారు. ఈ స్త్రీల వల్ల రాబోయే తగాదాలు, గొడవలు కావచ్చు, లేదంటే ఆస్తి నష్టాలు కావచ్చు, అది ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారా అయినా సరే, లేదా బయట వ్యక్తుల నుంచి వచ్చే సమస్యలైనా సరే, ఇవన్నీ కూడా మనం వాటన్నిటి నుంచి తప్పించుకొని బయటపడవచ్చు.
ఓకే, ఇక చివరగా వాస్తుపరంగా, న్యూమరాలజీ పరంగా ఏదన్నా సూచనలు ఉన్నాయా రాశి వాళ్ళ కోసం?
చాలా మంచి విషయం అడిగారు. వాస్తుశాస్త్రరీత్యా ఈ సింహరాశి వాళ్ళు తూర్పు దిశగా రోజు ప్రతిరోజు ప్రతినిత్యం ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నామంటే తూర్పు దిశగా వెళ్ళినట్టయితే వీళ్లకు ప్రతి పని కూడా శుభప్రదంగా సాగుతుంది. ఈరోజు ప్రాణం పోవాల్సింది కాస్త చిన్న ప్రమాదంతో బయటపడిపోతాం. ఆ వెళ్ళిన దిశ అనేది మనకు అదృష్టమైనటువంటిది కాబట్టి ప్రాణం పోవాల్సింది కాస్త చిన్న గాయంతో, అది జరగాల్సిందే ఉంది కానీ ప్రాణం పోదు, చిన్న గాయంతో బయటపడతాం. అలాగే ఇందాక అనుకున్నాం కదా, ఆర్థిక పరంగా లక్షల్లో కానీ కోట్లల్లో కానీ నష్టపోవాలి, చిన్న స్వల్పమైనటువంటి నష్టంతో బయటపడతాం. ప్రతి విషయంలో కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం అన్నమాట. అదృష్ట దిశగా పయనించినట్టయితే ఎటువంటి పని అయినా సరే మనకు ఈజీగా నెరవేరుతుంది. అందుకు అదృష్ట దిశ అనేది ఇంపార్టెంట్. తర్వాత మీరు అన్నట్టుగా నోమ న్యూమరాలజీ అంటే ఇంగ్లీష్ సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనకు మనం వాహనం ఇప్పుడు ఈ రోజున ఏ పనైనా చేయాలన్నా వాహనం లేనిదే ఏ పని చేయలేం ప్రతి విషయంలో కూడా. దీని ప ఇది మన ఇంట్లో భార్యా పిల్లల కంటే కూడా ముఖ్యం అన్నమాట ఏది వాహనం. ఇది పక్కన పెట్టేస్తే ఫోను ఇంతకంటే ఇంకా ఎక్కువ. ఏమంటే ఒకవేళ వాహనం లేకపోయినా కాస్త నడుచుకుంటా అయినా పోతామేమో, లేదంటే ఇంకొకటి ప్రైవేట్ ట్రావెల్స్ అయినా చేసుకుంటాం. కానీ ఫోన్ మాత్రం లేకపోతే అస్సలు క్షణం కూడా బ్రతకలేం. భార్య లేకపోయినా బతకచ్చేమో కానీ ఫోన్ లేకపోతే బతకలేని పరిస్థితి అన్నమాట ఈ రోజుల్లో. కాబట్టి అది ఫోన్ నెంబర్ ఇది ఇంపార్టెంట్ ప్రతి విషయంలో కూడా. మనకు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా అదృష్ట సంఖ్య అనేది మనకు ఆ ఫోన్ సిమ్ నెంబర్లు ఇవే ఉండాలి. సింహరాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి ఏదైనా ఉంది అంటే అంకె అది ఒకటి, మూడు తొమ్మిది ఇవి బాగా కలిసి వస్తాయి వీళ్ళకు. అదే ఫోన్ నెంబర్లు ఒకటి మూడు తొమ్మిది ఇవి అధికంగా ఉండి మనం టోటల్ చేసుకుంటే కూడుకుంటే వన్ టోటల్ కానీ త్రీ టోటల్ కానీ నైన్ టోటల్ కానీ వీళ్ళకు బాగా కలిసి వస్తుంది చక్కగా. అదే వాహనానికైనా ఇంతే, ఇదే నెంబర్లే. మనం టోటల్ ఇవే ఉండాలి, సంఖ్య కూడా ఇవే ఉండాలి.
యాడ్ చేస్తే ఇవే ఉండాలి.
అప్పుడే రెండు విధాల టూ ఇన్ వన్, ఎటు చూసుకున్నా మనకు కరెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడే మనకు ప్రతిదీ కూడా శాశ్వతమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాస్తుపరంగా న్యూమరాలజీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.